కొంచెం వాతావరణం చల్లగా మారిందంటే చాలు, అన్నింటికంటే ముందుగా అందరికీ గుర్తొచ్చేది మిరపకాయ బజ్జీలే. కొన్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే చాలు, రోడ్ మీద బజ్జీల బండి పైన వేసే ఎర్రగా బాగా పొంగి ఉండే ఆ టేస్టీ బజ్జీలను ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నేను Suchitra, welcome to my channel. మిరపకాయ బజ్జీలను తయారు చేయడం కోసం కొంచెం వెడల్పుగా ఉండి లోతుగా ఉండేటటువంటి గిన్నెను తీసుకోవాలి. అర కేజీ శనగపిండిని తీసుకొని జల్లించుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని తీసుకోవాలి. అర టీ స్పూన్ మోతాదులో వామ, చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా వంట సోడాన్ని వేయాలి. టేస్ట్కి సరిపడా ఉప్పును వేసి ఓసారి అన్నింటినీ బాగా కలపాలి. కొంచెం కొంచెంగా వాటర్ని వేస్తూ పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా కలుపుకోవాలి. పిండి కొంచెం గట్టిగా అయినా సరే క్రిస్పీనెస్ రాదు. మరీ పల్చగా అయిపోయిందంటే ఆయిల్ని పీల్చేస్తాయి. కాబట్టి ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోవాలి. తడిపి పెట్టుకున్నటువంటి శనగపిండిని కనీసం పావుగంట సేపు అయినా నానబెట్టుకోవాలి. ఈ లోపల బజ్జీ మిరపకాయలకి తలా తోక కట్ చేసి లోపలుండే గింజలన్నింటినీ తీసివేయాలి. ఏ మిరపకాయలతో అయినా సరే మనం బజ్జీలని తయారు చేసుకోవచ్చు. అయితే ఇలా కొంచెం దొడ్డుగా ఉండే బజ్జీ మిరపకాయలు అయితే తినడానికి చాలా బాగుంటాయి. మిరపకాయల్లో స్టఫింగ్ నింపడం కోసం మిక్సీ జార్ తీసుకొని ఈ విధంగా పుట్నాల పప్పును తీసుకోవాలి. అందులో అర టీ స్పూన్ మోతాదులో జీలకర్రని, వామని వేయండి. కొద్దిగా వేయించిన ధనియాల పౌడర్ని, కొంచెం ఉప్పుని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అందులోనే నిమ్మరసాన్ని కానీ లేదా చింతపండు గుజ్జును కానీ వేసి మరోసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న మిరపకాయల్లో మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న స్టఫింగ్ అంతా ఈ విధంగా నింపేసుకోవాలి. ఈ విధంగా స్టఫింగ్ నింపడం వలన తినేటప్పుడు మిరపకాయ బజ్జీలు పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటాయి. స్టవ్ పైన కడాయిలో నూనెను పెట్టి మరోసారి తడిపి పెట్టుకున్న శనగపిండిని బాగా కలపండి. బియ్యపిండిని కూడా వేసాం కాబట్టి మంచి క్రిస్పీగా వస్తాయి బజ్జీలు. పిండిని బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందాక స్టఫింగ్ చేసి పెట్టుకున్న మిరపకాయలన్నింటినీ ఈ విధంగా పెట్టుకుంటే మిరపకాయ బజ్జీలు వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. నూనె మరీ వేడిగా కాకుండా కొంచెం మీడియం హీట్లో ఉన్నప్పుడే బజ్జీలని వేయించుకోవాలి. మంటని అడ్జస్ట్ చేసుకుంటూ మనం బజ్జీలని వేయించుకోవాల్సి ఉంటుంది. మరీ ఎక్కువ వేడిగా ఉంటే లోపల ఉడకక ముందుకే బజ్జీల రంగు మారిపోతుంది. సో కొంచెం మీడియం హీట్లోనే ఉంచి బజ్జీలని మంచి దోరగా వేయించుకోవాలి. మంట తక్కువగా ఉందనుకోండి, వేడి తగ్గిపోతే నూనెను ఎక్కువగా పీల్చేసుకుంటాయి. అప్పుడు కూడా క్రిస్పీనెస్ అనేది రాదు. కాబట్టి మంటని కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా అన్ని బజ్జీలని ప్రిపేర్ చేసుకోవాలి.
బజ్జీలను వేసేటప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చి ఉంటుంది కదా, ఆ భాగాన్ని లోపల వైపు వచ్చే విధంగా ఈ విధంగా వేసుకుంటే మనం స్టఫ్ చేసినటువంటి స్టఫింగ్ బయటికి రాకుండా ఉంటుంది. వేయించేటప్పుడు అటు ఇటు టర్న్ చేస్తూ మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించి నూనెలో నుండి తీసివేయండి. ఇంటికి ఎవరినైనా గెస్టుల్ని పిలిచినప్పుడు లేదా సాయంకాలం పూట ఇలా వేడిగా మిర్చి బజ్జీలను వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈసారి మీరు మిరపకాయ బజ్జీలని వేసేటప్పుడు ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను ప్రిపేర్ చేసిన ఈ మిర్చి బజ్జీ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.